ప్రధాని మోదీ ఈ నెల 8న ఉమ్మడి విశాఖ జిల్లాలో 8 లక్షల కోట్ల ప్రాజెక్టులు ప్రారంభించనున్నారని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి తెలిపారు. Railway zone, NTPC green hydrogen project, bulk drug park సహా అనేక అభివృద్ధి పనులకు మోదీ శ్రీకారం చుట్టనున్నారని వెల్లడించారు. మోదీ పర్యటన దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్రం నుంచి సహకారం అందుతోందని ఎమ్మెల్యేలు పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు తెలిపారు.
ఈ నెల 8వ తేదీ మన ప్రధానమంత్రి గారు విశాఖపట్నంలోని ఏ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్స్ లో, అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో 1,50,000 కోట్ల నుంచి 2 లక్షల కోట్లుగా ఉన్నటువంటి పెట్టుబడులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులకు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నారు. ఈ సందర్భంగా ఏర్పాట్లు, అదేవిధంగా ఆ సభకి వారిని గౌరవించుకునే విధంగా, అంటే వీటిలో 6 నెలలు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాజెక్టుల శంకుస్థాపనకి మన ప్రాంతానికి వస్తున్న సందర్భంలో వారికి మంచి స్వాగతం, గౌరవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో జిల్లా అధికారులతోటి ఎక్కడా కూడా ఎటువంటి లోటుపాట్లు జరగకుండా కార్యక్రమం దిగ్విజయంగా జరగాలనే విధంగా చర్యలు తీసుకునే విధంగా మేము చర్చించుకోవడం జరిగింది.
ఇది భారీగా పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వస్తున్నాయి. వాటిని ప్రారంభోత్సవం చేయడానికి ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారనే సంగతి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇందాక మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ కోసం కూడా స్పష్టత వస్తుందా అని చెప్పేసి అడిగారు. స్టీల్ ప్లాంట్ కోసం మేము అధికారంకి వచ్చిన తర్వాతే 1640 కోట్లు తీసుకురావడం జరిగింది. ఒకవేళ 1640 కోట్లు కానీ రాకపోతే ఈ ప్లాంట్ మూతపడిపోయి ఉండేది. అయితే ఆ ప్లాంట్ని ఏ విధంగా పరిరక్షించాలి, ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఆకాంక్షకి అనుకూలంగా ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచనతోనే మేము మొదట్లో కూడా ఎలక్షన్కి మేము వెళ్ళేటప్పుడు మాట ఇచ్చాం, ఇప్పుడు కూడా మాట ఇస్తున్నాం. మా బాధ్యత స్టీల్ ప్లాంట్ పరిరక్షించడం అని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా విశాఖపట్నానికి రావటం జరుగుతుంది. దానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుల్ని, అట్లాగే మిగిలిన ప్రజాప్రతినిధుల్ని అందరినీ కూడా సమన్వయం పరుస్తూ మంత్రి గారు ఎప్పటికప్పుడు మీటింగ్స్ పెట్టుకుని పెద్ద ఎత్తున విజయవంతం చేయడానికి పూర్తి ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ప్రజలు కూడా ఎంతో ఉత్సాహంతో ఆకాంక్షిస్తూ ఈ ఏదైతే ఈ 8వ తారీఖున తలపెట్టిన ప్రోగ్రాంలో ముగ్గురు పెద్ద అగ్ర నాయకులు రావటం అంటే చిన్న విషయం కాదు.